శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి శాలిగ్రామ మహిమను గురించి వివరించెదను వినుమని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలమున శివాలయం గాని విష్ణాలయం గాని వెళ్ళి దేవతలను పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలిగేటి కాక మోక్షం కూడా కలుగును. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతం ఆచరించిన నూరు రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ ఉపవాసం ఉండి రాత్రి విష్ణాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితం కలుగును. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగా నదిలో స్నానం చేసిన కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినంత పుణ్యం కలుగుతుందని, దానికంటే అధిక ఫలం కలుగునని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకి ఇష్టం. ఆ రోజున శ్రీమంతులైన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్ళకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానం ఇచ్చిన ఎడల ఆవు శరీరం అందు ఎన్ని రోములు కలవు అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో సర్గ సర్వ స్వర్గములు అనుభవిస్తురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మ మందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవేతం దక్షిణతో బ్రాహ్మణ దానమిచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామం గాని ఒక బ్రాహ్మణునికి దానం ఇచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు. సాలగ్రామ దాన మహిమ. పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందు ఒకానొక పల్లియందు ఒక వైశ్యుడు నివసిస్తుండెను. వాడు మిగిలిన దురాచారపరాయణుడై నిత్యము ధనం కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దానధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యం ఎట్లు అపహరింతునా అని తలంపుతో కుస్తిక బుద్ధి కలిగి కాలం గడుపుచుండెను. అతడు ఒకనాడు గ్రామమునకు సమీపనున్న పల్లిలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనం పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంతకాలం నాకు తన సొమ్ము తనకిమ్మని అడగా ఆ విప్రుడు, అయ్యా, తమకి ఇయ్యవలసిన ధనం ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చిన ఎడల మన జన్మ నీ ఇంటిని ఏ జంతువుగానో పుట్టేనా నీ రుణం తీర్చుకుంటాను అని సవినయంగా వేడుకొనెను. ఆ మాటలు కోమటి మండిపడి, అట్లు వీలులేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలెను, లేని ఎడల నీ కంఠం నరికివేయుదును అని ఆవేశం కొలది వెనుక ముందు ఆలోచించక తన కత్తితో ఆ బ్రాహ్మణుని చేసి చంపివేసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు చనిపోయిన. ఆ ఆ కోమటి భయపడి అక్కడే ఉన్న రాజభట్లు వచ్చి పట్టుకొందురని దడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యుడు బ్రహ్మహత్య పాపం ఆవహించి కుష్టివ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్ళు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరకకూపములు పడబోయెను. ఆ వైశ్యుడి ఒక కుమారుడు కలడు. అతడి పేరు ధర్మవీరుడు. ఆ పేరుని తగ్గట్టుగానే తండ్రి సంపాదించిన ధనము దాన ధర్మము చేయుచు పుణ్యకార్యములు ఆచరిస్తూ నీడ కొరకై చెట్లు నాటిస్తూ నూతులు చెరువులు తవ్విస్తూ సకల జనులకు సంతోషపెట్టుతూ మంచి కీర్తి సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలం నాకు త్రిలోక సంచారి యొక్క నారదుల వారు యమలోకం దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసి, ధర్మవీరుడా, నారదులు వారి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి ఆర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలిది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడును. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నా చేయి సత్కారములు స్వీకరించండి అని విశదీకరించిన సవినయుడై వేడుకొను. అంతా నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకు ఒక హితవు చెప్పదలిసి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంతో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినం. ఆ రోజు స్నానం దాన జపాదులతో చేసిన అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా ఎవరైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి అందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేసిన ఎడల వెనుకటి జన్మమందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహా నర నరక బాధలు అనుభవిస్తున్నాడు. అతను ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానం చేయమని చెప్పాను. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకునుము అని చెప్పాను. అంతా ధర్మవీరుడు నారద మునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలగకుండా సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడునా అని సంశయం కలుగుచున్నది. దీని వలన ఆకలిగొన్నవానికి ఆకలి తీరునా, దాహం గున్నవానికి దాహం తీరునా, ఎందులకి దానం చేయవలెను? నేను ఈ సాలగ్రామ దానం మాత్రం చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకం విచారించి వైశ్యుడు ఆ సాలగ్రామను శిలా మాత్రంగా ఆలోచించితివే, అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలితం గొప్పది. నీ తండ్రి నరకబాధ నుండి విముక్తిని గావింపు నెంచితిని. ఈ దానం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాను. ధర్మవీరుడు ధనబలం గల గలవాడే ఉండి ధర్మం దాన ధర్మం కలిగి ఉండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలంలో అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధ పెడచెవి పెట్టుడు చేత మరణాంతరం ఏడు జన్మమందు పులి అయి పుట్టి మరునాడు జన్మ వానరమై పుట్టి ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి పది జన్మలు పందిగా జన్మించి ఉండెను. ఇట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక బ్రాహ్మణ ఇంట స్త్రీగా పుట్టి ఆమెకి యవనకాలం రాగానే పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లైన కొంతకాలం నాకే ఆమె భర్త చనిపోయింది. చిన్నతనమందే ఆమె కష్ట కష్టాలను అనుభవిస్తూ తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకి ఈ విపత్తు ఎందువలన కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నా బా పూర్వజన్మ పాపం నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలం దారబోయించిన. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దానంతో ఆమె భర్త జీవించెను. పిదప నూతన దంపతుల చిరకాలము సకల సౌఖ్యంతో జీవించి జన్మాంతర స్వర్గం కెలికిరి. మరి కొంతకాలం నాకు ఆ బ్రాహ్మణ పుత్రుడు మరొక బ్రాహ్మణ ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేసు ముక్తి నొందును. కావున జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలం ఇంతెంత కాదు, ఎంతో అమోఘమైనది. కావున నీవు ఆ సాలగ్రామ దానం చేయుము. పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.